వచనాన్ని మనం చూడగలిగితే 2వ అధ్యాయం 10వ వచనం. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చూడగలిగితే అక్కడ ఏం చెబుతున్నాడో, దేవుడు మనుషులకు ఏం చెబుతున్నాడో చూడండి. 2వ అధ్యాయం 10వ వచనం. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. చూసారా? దేవుడు మనిషిని సృజించాడు కదా. మనిషిని సృజించిన ఆ పని వెనక దేవునికున్న కారణం, దేవుడు పెట్టుకున్న సంకల్పం అంటారు దీనికి. ఏమిటది? వాటి యందు మనము నడుచుకొనవలెనని. చూసారా? అంటే ఎంతవరకు నడుచుకోవాలి? దేవుడు చెప్పిన మాటలలో, దేవుడు ఇచ్చిన కార్యాలలో ఎంత వరకు నడుచుకోవాలి చెప్పండి. ఇక్కడ 60 వరకు చాలు నాయనా, 70 వరకు చాలు తల్లి, 75 సంవత్సరం వరకు చాలు నాయనా, చాలా చేసావులే చాలు, ఇక నీ ఇష్టంగా లోకానుసారుల వైపు తిరగొచ్చు, వాళ్ళ నుంచి ఆనందం సంతోషాన్ని ఇక గడపొచ్చు అని చెప్పాడా ప్రియులారా? ప్రియులారా, అలా చెప్పలేదు దేవుడు. ఏమని చెప్పాడు? మనమున్నంత వరకు వాటి యందు నడుచుకోవాలి, వాటి యందు నడుచుకోవాలి, వాటి యందు నడుచుకోవాలి. వేటి యందు? దేవుడు మనుషులు చేయాలని తమ ఆయుష్కాలాలలో మనుషులు చేసి ముగించి అదే పనిని చేయుచు తమ ఆయుష్కాలాన్ని అదే పని నుంచే ముగించాలి, అదే పని నుంచి ముగించాలి తమ ఆయుష్కాలాన్ని అని మనుషులు చేయవలసిన పనులను వ్రాసి ఉంచాడు దేవుడు. వ్రాసి ప్రకటించాడు తన పిల్లలకు. మీరు చేయవలసిన పనులు వ్రాసాను నాయన, మీరు ఏమేమి చేయాలో, ఎలా నడుచుకోవాలో ఇందులో వ్రాసాను నాయన, ఇందులో వ్రాసాను, చూడండి, తెలుసుకోండి, అర్థం చేసుకోండి, ఒకరికొకరు అర్థం చేసుకోండి, ఒకరికొకరు నేర్చుకోండి, పిల్లలుగా సహోదరులుగా ఉండి నేర్చుకోండి. ఈ పనులలోనే మీ ఆయుష్కాలాన్ని పెట్టండి. చూసారా? సత్కార్యములు చేయుటకై వాటి యందు అంటే దేవుడు మన కోసరము సిద్ధము చేసిన, సంకల్పం చేసిన సత్కార్యములు.
అంటే వాక్యపు పనులు. అంటే సత్యము అంటే యేసుక్రీస్తు కదండి. సత్యము అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు చేసిన పనులు, యేసుక్రీస్తు చూపిన పనులు, శిష్యులు చేసిన పనులు, శిష్యులు చూపిన పనులు, వారి మాదిరి, వారి మాదిరి ప్రియులారా. ఇలా ఇది మనుషులు చేయవలసి ఉన్న దేవుడు మనుషుల పైన వేసిన పని బాధ్యత ఇది. వీటిలోనే మన ఆయుష్కాలాన్ని ముగించుకోవాలండి. వీటిలోనే వాక్యం చెప్పాలి, సత్కార్యాలు చేయాలి, ధర్మకార్యాలు చేయాలి. సహోదరులు సహోదరులుగా, సహోదరీమణులుగా మంచిగా దేవుని రాజ్యంలో ఈ పిల్లలు, దేవుని పిల్లలు ఎలా ఉండాలో అలాగే ఉండాలి. ఎందుకంటే దేవుని గౌరవిస్తే అలా ఉండాలి. దేవుడు అంటే గౌరవము, వాక్యం అంటే ఇష్టము ఉంటే అలా ఉండాలి. ప్రియులారా, దేవుని మనస్సు మనుషులను ఇంకనూ కూడా, ఇంకనూ కూడా సృజిస్తున్నాడు, ఇంకనూ కూడా మనుషులను భూమిపైకి పంపుతున్నాడు దేవుడు. అంటే ఈ పనులు మనుషులు ఇంకా చెయ్యాలి, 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 చెయ్యాలి. ఈ ఆలోచన ఉందండి మనుషుల పైన దేవుడికి. చూసారా? అందుకే ప్రియులారా, మనిషి కారణ జన్ముడు అంటే దేవుడు చెప్పడు. అవును, మనిషి భూమి పైన దేవుని కష్టముతో సృజింపబడిన ఈ ప్రకృతిని, ఎంతో విలువైనది ఈ ప్రకృతి. పరిశుద్ధుడు, శక్తిమంతుడు, నిరంతరము ఉండేవాడు ఆయన దేవుడు సృజించిన పదార్థం ఇది. దీనిని మనిషి అనుభవిస్తున్నాడు అంటే విలువైన ఈ సంపత్తును దేవుడు వృధా చేస్తాడా? వృధా చెయ్యాలని సృజించుంటాడా చెప్పండి? లేదు ప్రియులారా. దేవుని పిల్లలు అనుభవించాలని, అనుభవిస్తూ ఆలోచిస్తూ పనిలో ఉండమని, అనుభవిస్తూ ఆలోచిస్తూ ఆ పని తెలుసుకొని ఆ పనిని ఈ భూమిలో ఈ జీవితంలో బ్రతికున్నప్పుడే చేపట్టాలని. ఇదండి మనిషిని సృజించిన మన దేవుని కష్టం వెనుక ఉన్న పరమార్థం. పరమార్థం ప్రియులారా. అందుకే మనిషి కారణ జన్ముడా అంటే కారణ జన్ముడు. మనిషి చేయవలసిన పనులు ఉన్నాయి. చచ్చే లోపే ఈ పనులను మనము, ఈ పనుల యందే మనము నడుచుకోవాలి. ఇది దేవుని విధి, మనిషికి దేవుడిచ్చిన విధి ప్రియులారా. అందుకే ప్రియులారా, అర్థం చేసుకుందాం. బ్రతుకున్నంత వరకు దేవుడు చెప్పినలాగున అర్థం చేసుకుంటూ, నేర్చుకుంటూ వీటి యందే మన జీవితాన్ని ముగించుకోవాలండి. వీటి యందే మన జీవితాన్ని దేవుడు చెప్పిన పని యందు, దేవుడు చెప్పిన వాక్యము నందు మనము ఉండి మన జీవితాన్ని ఇలాగే ముగించుకుందాం ప్రియులారా. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మన తండ్రి, మీకు వందనాలు నాయనా. తండ్రి, ఇంత సమయం వరకు మీ పిల్లలకు నీ వాక్యాన్ని కొంత మట్టుకు పంచాను నాయనా. మనిషిని సృజిస్తూ మనిషిని సృష్టించిన ఆ పని వెనుక దేవునికి కారణం ఉంది, సంకల్పం ఉంది అని నీ పిల్లలమైన మనకు చెప్పారు కదా నాయనా. మీ వాక్యంలో వ్రాసి చెప్పారు కదా నాయనా. దానినే మీ పిల్లలకు చెప్పాను తండ్రి కొంత మటుకు. తండ్రి, మనమందరము వినిన నీ మాటలను, మీరు చెప్పిన, మీరు మన మీద పెట్టిన మన బాధ్యతలను మనం సరిగ్గా అర్థం చేసుకొని, మరవకుండా జ్ఞాపకంలో ఉంచుకొని, మన జీవిత పర్యంతరము ఈ పనులు చేస్తూ, మీరిచ్చిన ఈ పనుల యందే మనము నడుచుకొనులాగున మీ సహాయాన్ని, మీ జ్ఞానాన్ని, మీ నడిపింపును తండ్రి మన జీవితము పర్యంతరము మనకు సహాయాన్ని, మీ సహాయాన్ని అనుగ్రహించమని తండ్రి వేడుకొనుచున్నాము. అదే రీతిన తండ్రి, ఇక్కడ కూర్చున్న మీ పిల్లలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారందరికీ తండ్రి మీ జ్ఞానాన్ని, మీ భయభక్తిని, మీకోసం ఆలోచించే మంచి మనస్సును, విధేయ పిల్లల మనస్సును ఇక్కడ కూర్చున్న మనందరికీ ప్రసాదించమని అడుగుతున్నాము నాయనా. తండ్రి, ఈ లోకపు పరిస్థితులు ఎలాగున్నా మనము మాత్రం నీ వాక్యములోనే ఉండాలని, మీ వాక్యపు పనులలో మనము ఉండాలని ఆశపడుతున్నాము నాయనా. మనకు సహాయం చేయండి. మీ చిత్త ప్రకారము, మీ వాక్యపు ప్రకారము, మీ సహాయాలతో, మీ హస్తాలతో, మీ రాజ్యంలో, మీ సేవలో మమ్మలను ఎప్పుడూ కూడా మీకోసమే నడిపించమని తండ్రి అడుగుతున్నాము నాయన. తండ్రి, మనందరినీ, పిల్లలను, వాక్యం విన్న మన సోదర సోదరీలను, తండ్రులను, తల్లులను, వాళ్ళందరినీ ఆశీర్వదించు నాయన. నాకు కూడా సహాయాన్ని చేశారు తండ్రి. వందనాలు తండ్రి. తండ్రి, ఈ ప్రార్థనను మీ ప్రియ కుమారుడు మన ప్రభువు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.